ఈసారి సంక్రాంతి తెర తీసిన సినిమా హనుమాన్. పేరుకు ఇది చిన్న సినిమా అయినా కానీ ప్రేక్షకుల్లో దీనిపై మంచి అంచనాలు అయితే నెలకొన్నాయి. పేరుకు ఈ మూవీ చిన్న సినిమానే అయినా పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అయితే అయ్యింది. మన తెలుగు ప్రేక్షకుల కంటే హిందీ ప్రేక్షకులే ఈ మూవీ కోసం ఎక్కువగా చూస్తున్నారు. ఎందుకంటే ఈ మూవీ ఆది పురుష్ కంటే గొప్పగా ఉంటుందని అందరూ అంచనాలు అయితే భారీ స్థాయిలో పెట్టుకున్నారు. మరి ఆ అంచనాలను హనుమాన్ ఎంతవరకు అందుకుందో ఈ వీడియోలో అయితే చూద్దాం. ఇక కథ విషయానికి వస్తే అంజనాద్రి అనే ఊరిలో చిన్న చిన్న దొంగతనాలు చేస్తూ అల్లరి చిల్లరగా
తిరిగే కుర్రోడు హనుమంతు తేజ సజ్జ. అతడికి అమృత అయ్యర్ అంటే చిన్నప్పటి నుంచి ఇష్టం. తమ ఊరిని గుప్పెట్లో పెట్టుకున్న పాలెగాళ్లకు ఎదురు వెళ్లడంతో బందిపోట్లను పంపి ఆమెను చంపాలని చూస్తారు. వాళ్ళ నుండి కాపాడే ప్రయత్నంలో చావు బతుకుల మధ్య సముద్రంలో పడిపోతాడు హనుమంతు. అక్కడ నుండి ప్రాణాలతో బయటపడి వచ్చాక హనుమంతు ఒక్కసారిగా అంతులేని శక్తివంతుడుగా మారుతాడు. అతడికి ఆ శక్తి ఎలా వచ్చింది, ఆ శక్తిని చేజిక్కించుకోవడానికి ప్రయత్నిస్తున్న ఓ దుష్టుడితో హనుమంతు ఎలా పోరాడి గెలిచాడన్నదే మిగతా కథ.
ముందుగా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా మోర్ వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఇక విషయానికి వస్తే
కథ విశ్లేషణ విషయానికి వస్తే గత ఏడాది ప్రభాస్ ప్రధాన పాత్రలో ఆదిపురుష్ సినిమా అయితే వచ్చింది. హీరోగా ప్రభాస్ స్థాయి ఏంటో చెప్పాల్సిన పని లేదు. తొలి రోజు థియేటర్లో రాముడుగా తన పరిచయ సన్నివేశాన్ని తెరపై కనిపించినప్పుడు ఆడిటోరియాలు దద్దరిల్లడం మామూలే. కానీ అదే సినిమాలో ఒక అరగంట గడిచాక మనకు అసలు పరిచయం లేని ఓ నటుడు కనిపించినప్పుడు కూడా థియేటర్ అదే స్థాయిలో హోరెత్తిపోయింది. అందుకు కారణం ఆ నటుడు కాదు, అతను పోషించిన పాత్ర. ఈ క్యారెక్టర్ హనుమంతుడిది అని ఆ పాటికి అర్థమైపోయి ఉంటుంది. పిల్లలు పెద్దలు అని తేడా లేదు. హనుమంతుడు అనగానే ముఖాల్లో చిరునవ్వు పులుముకుంటుంది. ఎక్కడ లేని ఉత్సాహమైతే వస్తుంది. ఆ రూపం, దాని సమ్మోహన మేళ శక్తి అలాంటిది మరి. మన పౌరాణికాల్లో ఆ పాత్రను ఎంతో గొప్పగా వాడుకున్నారు. కానీ తర్వాత తర్వాత ఆ పాత్ర కనుమరుగైపోయింది. అయితే హాలీవుడ్ సినిమాల్లో సూపర్ హీరోలను చూసి గూస్ బంప్స్ తెచ్చుకునే మన ప్రేక్షకులకు అంతకు మించి పూనకాలు తెప్పించగల పాత్ర హనుమంతుడిది అని తర్వాతి తరం దర్శకులు ఎవరు గుర్తించలేకపోయారు. అయితే ఇప్పుడు యువ దర్శకుడు ప్రశాంత్ వర్మ ఈ మర్మాన్ని గుర్తించాడు. హనుమంతుడి పాత్రను అద్భుతంగా వాడుకొని మనదైన సూపర్ హీరో సినిమాని అందించాడు. ఈ పక్కా లోకల్ సూపర్ హీరో సినిమాకు యూనివర్సల్ అప్పీల్ ఉండడం, భాషతో సంబంధం లేకుండా ప్రేక్షకులను ఆకట్టుకునేలా తెరకెక్కడం విశేషం. కథ సగటు సూపర్ హీరో సినిమాల తరహాలోనే ఉన్నప్పటికీ వినోదాత్మకత, మ్యూజికల్ మూమెంట్స్ ఈ సినిమాను ప్రత్యేకంగా నిలబెట్టాయనే చెప్పాలి. ఇండియన్ సినిమాలో సూపర్ హీరో సినిమాలు చాలా తక్కువ. క్రిష్ లాంటి కొన్ని చిత్రాలు మాత్రమే పకడ్బందీగా రూపొంది ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. అయితే ఆ సినిమా కూడా పూర్తిగా మన నేటివిటీ కనిపించదు. హాలీవుడ్ సైన్స్ ఫిక్షన్ సినిమాల స్ఫూర్తి అనుకరణ కనిపిస్తూ ఉంటుంది.
అయితే
స్టాండర్డ్స్ పరంగా అంతర్జాతీయ స్థాయికి దగ్గరగానే ఉంటూ పక్కాగా మన నేటివిటీతో సూపర్ హీరో సినిమాగా హనుమాన్ను చెప్పవచ్చు. అందుకు కారణం హనుమంతుడి చుట్టూ కథ నడపడమే. కొన్ని సినిమాలు ట్రైలర్లో వావ్ అనిపించి తెర మీద తుస్సుమనిపిస్తూ ఉంటాయి. హనుమాన్ అలాంటి సినిమా కాదు. ట్రైలర్లో వావ్ అనిపించిన మూమెంట్స్ వాటి చుట్టూ బిల్డ్ చేసిన సన్నివేశాలతో తెర మీద మరింత ఆకర్షణీయంగా తయారయ్యాయి. ఉదాహరణకు హనుమంతుడి భారీ రూపం మనుషుల్ని కొడితే ఎగిరి ఆ భారీ హనుమంతుడి ముందు గాలిలో ఎగిరే దృశ్యం, హీరో హెలికాప్టర్ను చెట్టుకు వేరుతో లాగి పడేసే లాంటి సన్నివేశాలు పై పై మెరుగులు ఏమీ కావు. తెర మీద అవి విజువల్ ట్రీట్ అనిపించేలా వాటిని చూస్తే గూస్ బంప్స్ తెచ్చుకుని డిజైన్ చేసిన విధానం హనుమాన్ మూవీలో మేజర్ హైలైట్. హనుమంతుడి ప్రస్తావన వచ్చిన ఆ రూపాన్ని చూపించిన తన ప్రభావం తెరపై కనిపించిన ఒక రకమైన ఉద్వేగం తెచ్చుకునేలా ఆయా సన్నివేశాలు దర్శకుడు ప్రశాంత్ వర్మ తీర్చిదిద్దారని చెప్పాలి. కొన్ని దశాబ్దాల పాటు ఇలాంటి అద్భుతమైన క్యారెక్టర్ను ఎందుకు మన దర్శకులు వాడుకోలేదు అని ఆశ్చర్యపోయేలా చేశాడు ప్రశాంత్. హనుమాన్లో ముందుగా విలన్ని పరిచయం చేశాక ఆరంభ సన్నివేశాల్లోనే హనుమంతుడి భారీ రూపాన్ని, దాని చుట్టూ ఒక అందమైన ప్రపంచాన్ని చూపించి ప్రేక్షకులను మంచి మూడ్ సెట్ చేస్తాడు ప్రశాంత్ వర్మ. ఆ తర్వాత హీరో పరిచయ సన్నివేశాలు, అంజనాద్రి గ్రామంలో వ్యవహారాలతో కథనం కొంచెం నెమ్మదిస్తుంది. కానీ మరీ ఆలస్యం చేయకుండా పంపిస్తుంది హనుమాన్.
పిల్లలకు
మరింత నచ్చే ఈ సినిమా కథను మలుపు తిప్పేశాడు దర్శకుడు. హీరో హనుమంతుడి తాలూకు అద్భుత శక్తిని చేజిక్కించుకున్నాక వచ్చే ఫ్యాంటసీ సన్నివేశాలు మంచి వినోదం పంచుతాయి. అక్కడి నుంచి కథనం చకచక సాగిపోతుంది. పెద్దలను సంతృప్తి పరుస్తుంది. కుటుంబ సమేతంగా చూడదగ్గ మంచి నేటివ్ సూపర్ హీరో సినిమా హనుమాన్. ఇక నటీనటుల విషయానికి వస్తే హీరోగా ఇప్పటికే 2-3 సినిమాలు చేసినప్పటికీ ఇంకా బాల నటుడు ఛాయలు పోని తేజ సజ్జాను సూపర్ హీరో పాత్రలో చూసి అలవాటు పడటానికి కొంచెం సమయం అయితే పడుతుంది. కానీ అలవాటు పడ్డాక మాత్రం అతనితో సులువుగానే ప్రయాణం సాగిస్తాం. తేజ స్క్రీన్ ప్రెజెన్స్ బాగుంది. హీరో తన శక్తిని చూపించే యాక్షన్ ఘట్టాలు గమ్మత్తుగా అనిపిస్తాయి. విజువల్ ట్రీట్ అనిపించేలా తీర్చిదిద్దిన ఇంటర్వెల్ ఎపిసోడ్ కూడా మంచి కిక్ అయితే ఇస్తుంది. మంచి మలుపులతో, వినోదంతో, విజువల్ మాయాజాలంతో ఆకట్టుకునే ప్రథమార్థం తర్వాత ద్వితీయార్థం మీద చాలా అంచనాలు పెట్టుకుంటాం. కానీ ఆ అంచనాలకు తగ్గట్లుగా రెండో అర్ధం సాగదు. విలన్ పాత్ర కొంచెం గజిబిజిగా సాగడం, హీరో అక్క పాత్రలో బలవంతపు ఎమోషనల్ డ్రామా నడిపించడం, కొన్ని రొటీన్ సన్నివేశాలు సినిమా గ్రాఫ్ను కొంచెం తగ్గిస్తాయి. కానీ సినిమా పూర్తిగా బోర్ కొట్టే పరిస్థితి అయితే ఉండదు. మధ్య మధ్యలో మెరుపులు వచ్చి ప్రేక్షకులను ఉత్సాహానికి నిలబెడతాయి. చివరి అరగంటలో హనుమాన్ మళ్లీ పతాక స్థాయిని అందుకుంటుంది. హనుమాన్ పాత్ర గొప్పతనాన్ని చాటుతూ దాని ప్రభావంతో సాగే క్లైమాక్స్ ప్రేక్షకులకు మంచి అనుభూతినైతే పంచుతుంది. అద్భుతమైన విజువల్ ఎఫెక్ట్స్ ప్రేక్షకులను మరో లోకంలో విహరింపజేస్తాయి. అంతకు ముందు ఉన్న కొంత అసంతృప్తిని
క్లైమాక్స్ భర్తీ చేస్తుంది.
పతాక
పతాక సన్నివేశాల్లో భారీతనాన్ని ఆశ్చర్యపోతాం. మనం చూస్తున్నది ఒక చిన్న సినిమా అన్న భావనే ఏ కోశాన కలగదు. ఒక విజువల్ వండర్
చూసిన అనుభూతితో అయితే బయటకైతే వస్తాం.
ఓవరాల్గా ఈ మూవీ అయితే ప్రేక్షకుల అంచనాలను అయితే అందుకుందనే చెప్పాలి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.